Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి సీనియర్ Advocate Sharath Kumar గారు ఉన్నారు. నమస్కారం శరత్ కుమార్ గారు.
నమస్కారం సార్.
శరత్ కుమార్ గారు, ఇప్పుడు తెలంగాణ ఎమ్మెల్యేలకి సంబంధించి యాంటీ డిఫెక్షన్ లా డిస్క్వాలిఫికేషన్ కేసుకు సంబంధించి అసలు దీనికి సంబంధించి ఈ కేసులో ఎవరు బలంగా ఉన్నారు? స్పీకర్ బలంగా ఉన్నారా, లేకపోతే పిటిషనర్ బలంగా ఉన్నారా, ఎమ్మెల్యేలు బలంగా ఉన్నారా? ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా?
ఒకటండి, నిజాయితీగా స్పీకర్ కనుక ఒక తీర్పిస్తే, అంటే యాంటీ డిఫెక్షన్ లా యొక్క స్పిరిట్ని అర్థం చేసుకొని వాళ్ళ ప్రవర్తనను నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే ఇది భారత రాజ్యాంగానికి ఊతమిచ్చేలాగా కార్యక్రమం అవుతుంది. స్పీకర్ తన స్థాయిని పెంచుకున్నవాడు అవుతాడు. అంటే భారతదేశంలో ఇప్పుడు అంటే దిగజారుతున్న స్పీకర్ వ్యవస్థలో Prasad will stand out as a sterling example. లేక మహారాష్ట్ర స్పీకర్ లాగా, మహారాష్ట్ర గవర్నర్ కోషి లాగా, లేకపోతే ఇతరత్రంగా కనుక చేస్తే చరిత్రలో చాలామంది మట్టి గరిచిపోయినారు. తర్వాత జీవితంలో చరమాంకాల్లో ఇట్లాంటి నీచమైన పని చేసేసి రాజకీయాలలో భ్రష్టు పట్టి దుర్మార్గంగా అయితే అది ఆయన ఇష్టం. బట్ డిఫెక్షన్ లా చాలా పర్ఫెక్ట్గా ఇంటర్ప్రిట్ చేయబడ్డది ఇటీవల కాలంలో కూడా. ఇప్పుడు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం కానీ ఇతరత్రం కానీ speaker is only a tribunal anti defection లాలో.
అవును,
So a tribunal does not enjoy the immunity like any other constitutional authority.
Court కూడా అదే చెప్పింది కదా
Court కూడా అదే చెప్పింది. తర్వాత రెండోది ఏంటంటే కొంతమంది తెలిసి తెలియక అమాయకంగా స్పీకర్కు గవర్నర్లతో పోల్చి గవర్నర్కు పరిధులు పెట్టలేని వాళ్ళు స్పీకర్కు పెట్టచ్చా అని రాష్ట్రపతి విషయంలో అంటే రకరకాల వ్యాఖ్యానాలు చేస్తాను.
రాష్ట్రపతి విషయంలో కూడా.
అది వాళ్ళ అజ్ఞానానికే తార్కాణం. ఎందుకంటే the speaker is only a tribunal. So కాబట్టి అన్ ఆర్డినరీ స్టాచ్యుటరీ ట్రైబ్యునల్ లాగా 10th schedule పరిధిలో కూడా. కాబట్టి ఏదైతే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన జస్టిస్ గవాయికి తర్వాత అంతకుముందు కేసులు చాలా డిసైడ్ చేసినాడు, మహారాష్ట్ర కేసులు ఇట్లాంటివి కూడా చూసినాడు కాబట్టి ఆయనకి తెలుసు, ఆయన ఆ పరిధిలోనే మాట్లాడినాడు. అయితే స్పీకర్ను కొంత మందలించినలాగా గవాయి గారు మాట్లాడినదేమి, మీరు మా ఇయర్ ఎండ్ని ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి. That is by way of a caution that don't take the Supreme Court of India so lightly. సుప్రీంకోర్టులో నువ్వు కాలయాపన చేసేసి లాస్ట్ మినిట్లో వచ్చేసి నాకు గడువు పొడిగించండి అని అంటే నువ్వు అడిగిందే తడువుగా పొడిగించే పరిస్థితులు ఉండవు. నువ్వు సుప్రీంకోర్టు యొక్క స్థాయిని మరిచి, సుప్రీంకోర్టు యొక్క హోదాను మరిచి నువ్వు చాలా పిల్లల ఆటగాయలాగా ఒక అప్లికేషన్ వేసినావు. నీ అప్లికేషన్లో ఎంత డొల్లతనం ఉంది అనే విషయం చెప్పడానికని టైం గడువు పెంచమని కోరుతూ స్పీకర్ వేసిన పిటిషన్ ఎంత డొల్లగా ఉంది అని, తర్వాత పెద్ద పెద్ద న్యాయవాదులను పెట్టినంత మాత్రంలోనే న్యాయం ఒక సాఫ్ట్ టిష్యూ అవుతుంది అనేటువంటి ఆ కాంగ్రెస్ ఆరగెన్స్ చూస్తున్నారా లేదా, దాన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చాలా ఈజీగా ఎండగట్టినాడు. చాలా కరెక్ట్ విషయాలు చెప్పినాడు. కానీ ఇప్పుడు
అంటే గడువు పెట్టే అధికారం ఉందా సుప్రీంకోర్టుకి కావచ్చు, లేకపోతే హైకోర్టు కావచ్చు?
ఎస్, ఎగ్జాక్ట్లీ ఉంది కాబట్టే చెప్తున్నారు. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఎన్నికైన ప్రజాప్రతినిధులు అయారాం గయారాం సంస్కృతి తీసుకొచ్చి రాజకీయాలను చాలా నీచాతి నీచంగా దిగజార్చినారు. ఒక భారతదేశ ప్రధాని, ఒక భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి నీచాతి నీచంగా, అంటే ఒక పార్టీ టికెట్ మీద ఎన్నికైతాడు, ఇంకో పార్టీకి వదలడు. అంటే ప్రభుత్వాలను అస్థిరపరిచేటువంటి రాజకీయాలు జరుగుతున్న తరుణంలో రాజీవ్ గాంధీ నేతృత్వంలో కూడా యాంటీ డిఫెక్షన్లా వచ్చింది, 10th schedule వచ్చింది.
యాంటీ డిఫెక్షన్
మరి అలాంటప్పుడు దాని స్పిరిట్ను కాపాడాల్సిన బాధ్యత స్పీకర్ల మీద పెట్టినప్పుడు అయితే కోహిటా ఫలాన్ జడ్జిమెంట్లో జస్టిస్ వెంకటాచలయ్య గారు చాలా బ్రహ్మాండంగా చెప్పినారు. దాని పరిధి ఏ రకంగా ఉండాలి, స్పీకర్ ఏ రకంగా బిహేవ్ ఇస్తాడు అంటే రాజ్యాంగ నిర్మాతలు తర్వాత రాజ్యాంగంలో పొందుపాట్లు ఏర్పరిచిన వాళ్ళ స్థాయి మేరకు ఈ స్పీకర్లు ప్రవర్తించకపోతే వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో అక్కడ కేంద్రంలో పెట్టింది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లోనూ జరుగుతుంది.
జరుగుతుంది. వాళ్ళే చట్టం తీసుకొచ్చారు, వాళ్ళే ఇక్కడ రాష్ట్రంలో చాలా నీచాతి నీచమైన రాజకీయాలు చేస్తారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా కామెంట్ చేసినారు. ఇప్పుడు గురుతరమైన బాధ్యత స్పీకర్ మీద ఉంది, నిష్పక్షపాతంగా రేపు భవిష్యత్ తరాల కోసమని. అంటే ఇంకా రేపు వేరే ప్రభుత్వం రావచ్చు, లేదా ఇదే ప్రభుత్వం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల బలంతోనే ఉండొచ్చు కాక. అలాంటప్పుడు ప్రభుత్వాలు కూలిపోతాయనంటే ప్రజాభిప్రాయానికి మరి విలువెక్కడా? ప్రజలిచ్చిన మ్యాండేట్కి విలువెక్కడా? ఏదో నా ప్రభుత్వానికి ప్రమాదం ఉంది అని చెప్పేసి 10 మంది ఇతర పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొచ్చి చేర్చుకోవడము, it goes against the Congress ఐడియాలజీకి, ఇథాస్కి అగెనిస్ట్గా జరిగింది. తర్వాత పార్టీ అధినాయకత్వాన్ని కూడా రేవంత్ రెడ్డి మిస్లీడ్ చేసినాడు. ఒక రకంగా వీళ్ళని చేర్చుకోకుంటే ప్రభుత్వం నెల రోజుల లోపల, 15 రోజుల లోపల కూలిపోతుంది అన్నంత భయానకమైన వాతావరణం సృష్టించాడు. మళ్ళీ పోనీ ఎట్లాంటి వాళ్ళని తీసుకొచ్చినారు అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో స్ప్లిట్ను జరిగినట్టుగా గుర్తించి లెజిస్లేచర్ పార్టీని ఒక పార్టీ విభాగంగా గుర్తించి ఆయన చేసిన తతంగం దృష్ట్యా ఆయనను మళ్ళీ పార్టీలో చేర్చుకోవడం అని అంటే నేను హత్య చేసిన వాడినే కౌగలించుకోవడం అన్నట్టుగా ఉంటుంది కదా. రాజ్యాంగ విలువలకు రవ్వంత కూడా విలువ ఇవ్వని వ్యక్తిని నువ్వు పార్టీలో చేర్చుకుంటే is not an asset కదా పార్టీకి. పార్టీలో నువ్వు నిజాయితీ గల వాళ్ళను, నిజంగా అభివృద్ధి కాముకులను, ఇట్లాంటి వాళ్ళను అంటే ఏమనుకోవచ్చు. జీవితంలో చిరమాంకాల నుండి ఇక మళ్ళీ ఎన్నికలకు పోయే వాతావరణమే లేనటువంటి వాళ్ళను చేర్చుకొని పార్టీకి ఏ రకంగా బలపడినట్టు. తర్వాత ఆయా నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎక్కడైతే మనం 10 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ చేర్చుకున్నారో ఆ నియోజకవర్గాలలో వీళ్ళకు వ్యతిరేకంగా పోటీ చేసిన అభ్యర్థుల రాజకీయ జీవితం ఏంది, అక్కడ పనిచేసిన కార్యకర్తల జీవితం ఏంది, పార్టీ యొక్క క్రమశిక్షణ ఏంది అనేటువంటి చాలా అంశాలు ఉన్నాయన్నమాట. సో
అంటే శరత్ కుమార్ గారు, ఇప్పుడు ఇందులో నైతికత అనే అంశం కన్నా లీగల్ అంశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే నైతికత అంశం అనేది వస్తే మనకి మొరాలిటీ గ్రౌండ్‌లో మనం చూస్తే గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ కూడా చేర్చుకుంది. ఇప్పుడు అదే పని ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది. అప్పట్లో తప్పు పట్టిన కాంగ్రెస్ ఇప్పుడు అదే పని చేస్తుంది. ఈ బై ఎలక్షన్స్‌లో పార్టీలు మారిన వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తే మళ్ళీ వాళ్ళు గెలుపొందిన పరిస్థితి కూడా, అంటే పబ్లిక్ మ్యాండేట్ కూడా అలాగే ఉంది. అంటే ఈ విషయానికి మనం తీసుకుంటే ఈ 10 మంది ఎమ్మెల్యేల విషయంలో ఎంతమంది ఎమ్మెల్యేలకి ప్రమాదం ఉండే అవకాశం కనిపిస్తుంది? ఇద్దరు ఎమ్మెల్యేలకి ఎక్కువగా థ్రెట్ ఉండే అవకాశం ఉందంటున్నారు.
అందరికీ ఉంది. అందరికీ ఉంది. By their conduct outside the house వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అనే దాన్ని స్పీకరు పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్.
యాంటీ డిఫెక్షన్‌లో ఏం చెప్పినారు? By their actions. It is not a conduct on the floor of the house. It is a conduct outside the house.
హ్మ్.
వాళ్ళ బిహేవియరు, వాళ్ళు మాట్లాడిన తీరు, వాళ్ళ కార్యకలాపాలు, వాళ్ళు పార్టీ క్రమశిక్షణకి ఏ మేరకు లోబడి ఉన్నారు. తర్వాత బీఆర్ఎస్‌కి ఒక స్ట్రాటజీ ఉంది. శాసనసభలో, శాసనసభ బయట వ్యవహరించడానికి. ఆ వ్యవహార శైలిని వీళ్ళు ఏమాత్రం గౌరవించినారు?
అది జడ్జ్ చేయాల్సింది స్పీకరే కదా!
స్పీకరే చేయాలా. సో, కాబట్టి వాళ్ళ ప్రవర్తనను నిష్పక్షపాతంగా గనక గమనించే పక్షంలో దాదాపు అందరూ ఎగిరిపోతారు.
హ్మ్.
ఇందులో ఒక్కడు కూడా మిగలడు. అర్ధరాత్రి సార్ వాళ్ళు పోయి కండువాలు కప్పించుకున్నది. ఏదో రొటీన్‌గా పబ్లిక్ మీటింగ్‌లో ముఖ్యమంత్రి కలిసినారు, లేదా ముఖ్యమంత్రి జన్మదిన సందర్భంగా కలిసినారు, లేదా ఎమ్మెల్యే తన జన్మదినోత్సవంగా ముఖ్యమంత్రిని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. అట్లా కాదు కదా! తర్వాత ఏది
పార్టీ కండువా కాదంటున్నారు. అభివృద్ధి, నియోజకవర్గం అభివృద్ధి కోసం సీఎంని కలిసామంటున్నారు.
సరిగ్గా ఇప్పుడు అబద్ధం ఆడడానికి రంకు రాజకీయాలు చేయాలని అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొచ్చు కాక. ప్రజలంతా గుడ్డివాళ్ళ? ఇవాళ స్పీకర్ ఏ నిర్ణయం ఇచ్చినా కానీ తెలంగాణ ప్రజలు మాత్రం ఈ 10 మంది పార్టీ ఫిరాయించినారు, వీళ్ళు బీఆర్ఎస్కు దెబ్బ కొట్టినారు, ప్రతిపక్షాన్ని బలహీనపరిచినారు, రాజ్యాంగ వ్యవస్థల పట్ల రవ్వంత కూడా గౌరవం ప్రదర్శించలేదు, వీళ్ళ ప్రవర్తన ప్రజలకు అనుకూలంగా లేదు. వీళ్ళని కాంగ్రెస్ వాగ్దానాలు చేసింది, బీఆర్ఎస్ వాగ్దానాలు చేసింది. బీఆర్ఎస్ వెనుక 9.5 సంవత్సరాల పాలన ఉంది. అయినా సరే ఆ ప్రాంత ప్రజలు ఏదో కొంత సంతృప్తి చెందే కదా బీఆర్ఎస్ ఓటు వేసినాళ్ళు. అట
అంటే శరత్ కుమార్ గారు, ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేల విషయంలో కొద్దిగా ఎక్కువగా థ్రెట్ ఉంది అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
వీళ్ళు కావాలని సెలెక్టివ్గా
అంటే దానం నాగేందర్ విషయము, కడియం శ్రీహరి విషయం. ఎందుకంటే కడియం శ్రీహరి తన కుమార్తె కడియం కావ్య విషయంలో ప్రచారం చేశారు. మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ ఇన్‌చార్జ్ ఆవిడ్ని కలిశారు అనేది ఒకటి. అంటే ఆయనకి ప్రమాదం మెయిన్‌గా ఉంది. దీంతో పాటు దానం నాగేందర్ అయితే డైరెక్ట్ సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేశారు. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి. వీళ్ళిద్దరికీ ప్రమాదం ఎక్కువగా ఉంది. మిగిలిన 8 మందికి లేదు అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
అంటే మిగతా వాళ్ళందరి విషయంలో స్పీకర్తోని దండి కొట్టించేసేసి స్పీకర్ను మేనేజ్ చేసుకొని వాళ్ళు డిస్క్వాలిఫై కాకుండా కాపాడి ఈ ఇద్దరి విషయంలో ఇంకో రకంగా చేసుకుందాము అని, అంటే ఇన్ the sense ఏంటంటే గ్రేస్ మార్కులు కలిపితే పాస్ అయ్యే స్థితి తీసుకువద్దాం అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ ప్రవర్తన కూడా ఇంతకంటే నీచాతి నీచంగా ఉంది. ఇప్పుడు అతను కృష్ణమోహన్ రెడ్డి కానీ, తర్వాత ఇతరులు కానీ చేసిన వ్యవహారం. తర్వాత ఇంకోటి ఏంది, పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో చేరిన తర్వాత రేవంత్ రెడ్డి సమక్షంలో వాళ్ళ ఇంట్లోనే, నా రాజకీయ జీవితం స్టార్ట్ అయిందే కాంగ్రెస్లో ఒక డైరెక్టర్ లాగా, నేను కాంగ్రెస్ పార్టీతో ఎప్పటి నుంచో ముడిపడి ఉన్నాను, చాలా గొప్ప యువకుడు, మంచిగా చేస్తున్నాడు, బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ రాజకీయాలే చాలా బాగున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రేవంత్ రెడ్డి లాంటి చురుకైన నాయకత్వం కావాలని మాట్లాడాడు.
స్ట్రాంగ్ గ్రౌండ్ అది
కదా. ఇంకా ఏం కావాలా, ఇంకా ఏం కావాలి? ఇప్పుడు తన సొంత పార్టీని ఇతరుల ముందర విమర్శించి ఆ పార్టీలో నేను చేరుతున్నానని స్వచ్ఛందంగా ప్రకటించాడు. ఇప్పుడు ఆయన ఇవన్నీ పాయింట్స్ అయితే డెఫినెట్లీ ఇవన్నీ మీ స్టేట్మెంట్ అయినా కాదా, మీరు ఈ రకంగా చెప్పారు, అవన్నీ వాళ్ళు రికార్డింగ్స్ అన్నీ పెట్టారు కదా, వీడియో టేపింగ్స్ అవి ఇవి అన్నీ ఇచ్చినారు కదా.
అంటే యాంటీ డిఫెక్షన్లో ఇవన్నీ పాయింట్స్ అవుతాయా? ఇవి? అవును అవును, ఇన్ వీడియో.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు డాక్టరింగ్ చేసేటువంటి అవకాశాలు లేవు, అవన్నీ వాళ్ళు పబ్లిక్ మీడియంలో మాట్లాడినవి. తర్వాత చాలా సందర్భాలలో కూడా వీళ్ళు కేటీఆర్ను, హరీష్ రావును, కేసీఆర్ను విమర్శిస్తూ కూడా వీళ్ళు మాట్లాడినారు. సో అక్కడ వాళ్ళ ప్రవర్తన చాలా క్లియర్గా ఉందన్నమాట. దాంట్లో ఎవరినో మినహాయింపు ఇచ్చేటువంటి అవకాశాలు లేవండి. ఇక స్పీకర్ కావాలని తన రాజకీయ జీవితం కోసమో లేకపోతే రేవంత్ రెడ్డి యొక్క ప్రోద్బలంతోనో ఇతరత్రంగా న్యాయం ధర్మం తప్పి తీర్పిస్తే తప్ప అందరూకందరూ వెళ్ళిపోవాల్సిందే. అందరిని అందరినీ డిస్క్వాలిఫై చేసేసి ఫ్రెష్గా మ్యాండేట్ తెచ్చుకోండి. You played with the mandate of the people, you come within the anti defection law prohibition, కాబట్టి you have to vacate అని అనాల్సిందే అనమాట. అది జరిగిన పద్ధతి.
అంటే స్పీకర్ గారు ఈ 8 మందిని పక్కకు పెడితే, అంటే కొంత ప్రచారం జరుగుతుంది ఏంటంటే దానం నాగేందరు లేకపోతే కడియం శ్రీహరి వీళ్ళు రాజీనామా చేస్తారు, అంటే వేటు వేసే ముందే రాజీనామా చేసి సేఫ్ జోన్లోకి వచ్చేస్తారు, బై ఎలక్షన్స్ జరుగుతాయి అనేది కొంత జరుగుతుంది. ఈ 8 మంది విషయంలో స్పీకర్ పెండింగ్లో పెడితే, లేకపోతే 8 మందికి ఈ యాంటీ డిఫెక్షన్ లా వర్తించదు అని చెప్తే ఫర్దర్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ స్టెప్స్ ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు ఒకటి, స్పీకర్ వాళ్ళని డిస్క్వాలిఫై చేయకపోతే ఆ తీర్పును ఛాలెంజ్ చేస్తూ బీఆర్ఎస్ వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు. అది జరిగేటువంటి పని. హైకోర్టులో ఈ విషయాలన్నీ చర్చకు వస్తాయి, ఎవిడెన్సు అది ఇది అన్నీ ఉంటాయి, వీళ్ళు వాళ్ళు చేసిన వాదనలు ఇవన్నీ చూసిన తర్వాత హైకోర్టు ఒకవేళ స్పీకర్ ఇచ్చిన తీర్పును రివర్స్ చేస్తే స్పీకర్ యొక్క పదవికి అదొక మచ్చే కదా ఒక రకంగా. తర్వాత రెండోది, స్పీకర్ ఎందుకు వ్యక్తిగతంగా తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఈ చవటలకు మద్దతు ఇవ్వాలా, ఈ చవటల కోసమని తన నైతిక విలువలను చంపుకోవాలి? ఇప్పుడు మనం ఏమంటాము, ఆంధ్ర రాష్ట్రంలో కూడా మొదటి నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఒక స్పీకర్గా ఒక వ్యక్తి ఎన్నికైతే మనం ఆయనకి ఏం చెప్తాము, అయ్యదేవర కాళేశ్వరరావు లాగా మీరు ప్రవర్తించాలి, ఆ రకంగా సభను హుందాగా నడపాలి, ప్రతిపక్షాలకు అవకాశాలు ఇవ్వాలని ఎప్పుడూ దివంగత నాయకుడి గురించి మనం ఈనాడు కూడా మాట్లాడుతున్నాం.
అవును,
అట్లా మాట్లాడి ఒక ఉన్నతమైన విలువల గురించి నా ఉదాహరణ చెప్పినప్పుడు రేపు గడ్డం ప్రసాద్ ఇదే రాగా చేస్తే ఇంకో స్పీకర్ అపాయింట్ అయ్యేటప్పుడు మీరు గడ్డం స్పీకర్ లాగా మాత్రం మారొద్దు అని అన్నారా? అంటారా అనరా?
ఒక బెంచ్ మార్క్ అయిపోతుంది.
బెంచ్ మార్క్ అవుతుంది కదా! ఇంత నిస్సిగ్గుగా. తర్వాత రెండోది ఏంటంటే, గతంలో కాంగ్రెస్ చేసింది, ఇప్పుడు బీఆర్ఎస్ చేసింది అనేది కాదు. గతంలో ఎంతో కాలంగా ఈ అయారాం గయారాంల సంస్కృతి జరుగుతుంటే దాన్ని నిరోధించడానికే ఒక చట్టం తీసుకొచ్చినారు రాజీవ్ గాంధీ నేతృత్వంలో. సో ఆ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ వైలేట్ చేస్తే గతంలో జరిగింది కదా అని అంటే అది కాదు. అంతకుముందు మరి ఇందిరాగాంధీ మీదనే పోటీ చేసిన వీరేంద్ర పాటిల్ చిక్కమగళూరులో వచ్చి కాంగ్రెస్లో చేరి ఆమె మంత్రివర్గంలోనే మంత్రి అయ్యాడు.
అవును.
అది వేరు. ఆ రోజుటి రాజకీయ వేరు. ఇందిరాగాంధీని బయటికి నెట్టిన బ్రహ్మానందరెడ్డి వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇవన్నీ జరిగినాయి, గతంలో జరిగినాయి కాబట్టే ఇది ఒక స్థాయికి మించింది. రాజకీయ వాతావరణాన్ని కలుషితం చేసే స్థాయికి ఈ ఫిరాయింపులు ఉన్నాయి. ఇది రాజకీయ వ్యవస్థలో దుర్మార్గాలు తీసుకుంది. ఇప్పుడు ప్రజాప్రతినిధులకు మోడల్ బిహేవియర్ ఎందుకు ఉండాలంటున్నాము అంటే ప్రజాపాలన బాగుంటుందని. ఎంతో కొంత నైతిక విలువలతో ఉన్నవాళ్ళు, కొంత చట్టం శాసనం పట్ల గౌరవం ఉన్నవాళ్ళు, శాసనసభ్యులైనా పార్లమెంటు సభ్యులైనా ప్రజల జీవితాలకు సంబంధించిన వ్యవహారాలలో కొంత అణకువగా, కొంత మంచితనంతో కొన్ని మంచి పనులు చేస్తారని. ఇప్పుడు లూటర్లను, కాంట్రాక్టర్లను, బిల్డర్లను వాడిని వీడిని తీసుకువచ్చి రాజకీయాలు చేస్తే దాని పరిణామం ఏముంటుంది? మీరు వేప విత్తనాలు నాటి మామిడి చెట్టునైతే ఎక్స్పెక్ట్ చేయరు కదా. సో కాబట్టి స్పీకర్ నిర్ణయించుకోవాలి ఇప్పుడు ఏం జరుగుతుంది.
అంటే రేవంత్ సర్కార్ మీద ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి ఈ విషయంలో?
ఒకటి, అసలు ఆయన కనుక నిజాయితీగా వాళ్ళ నేను నో నథింగ్ డూయింగ్, నేను ఈ దీన్ని ఇట్లా ఏదో జరిగింది జరిగింది అనేటువంటి భావనలో కనుక ఉంటే వీళ్ళందరితో రాజీనామా పెట్టించేసేసి ఎన్నికలకు వెళ్ళాలి. కొంతమంది గెలవచ్చు, ఓడొచ్చు, ఏదైనా జరగవచ్చు కాక అందులో కొంతమంది గెలిచినా కానీ తన పార్టీకి ఇది ఒక అప్రూవల్ అనేటువంటి మాట చెప్పొచ్చు. First point. రెండు, ఓడిపోతే వీళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళ అభ్యర్థిత్వం పట్ల ప్రజలకి ఏవగింపు వచ్చింది, వీళ్ళు ఎన్నికైనప్పటి నుంచి ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రజలను పట్టించుకోలేదు, అందుకే వాళ్ళను ఓడగొట్టినారు అని చెప్పేసి పక్కకు తప్పుకోవచ్చు. అంతేగాని వీళ్ళని అట్లనే హక్కున చేర్చుకొని రాజకీయ అవసరాల కోసం చేసుకుంటే ఆయన భవిష్యత్ రాజకీయాలు చాలా నీచంగా దెబ్బతింటాయి. ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టాన వర్గం చాలా కినుకతోనే ఉంది, ఒకంత కోపంతోనే ఉంది. ఈయన మన మిస్లీడ్ చేసినాడు, మొత్తం 30 మంది చేరుతారు, 40 మంది చేరుతారు, బీఆర్ఎస్ అనేది ఒక రాజకీయ పక్షంగానే ఉండదని మనకు మాటలు చెప్పినాడు, అట్లా అంటే మనం ఒప్పుకున్నాము అనేటువంటి మాట మాట్లాడినారు. తర్వాత మహారాష్ట్ర జడ్జిమెంట్లో వాళ్ళు ఏమన్నా సుప్రీంకోర్టు ఏమన్నారు అని అంటే, ఒక legislature party can never become a political party. Legislature party is only a branch of the main political party. విప్పులు కానీ, లెజిస్లేచర్ పార్టీ లీడర్ కానీ ఇవన్నీ మెయిన్ పార్టీ డిసైడ్ చేస్తుంది. సో కాబట్టి వీళ్ళు ఎంతమంది 2/3 ఉన్నా ఇంకేదన్నా ఉన్నా కానీ ఇది స్ప్లిట్ కిందకి రాదు. ఇప్పుడున్న లేటెస్ట్ తీర్పుల ప్రకారంగా మహారాష్ట్ర జడ్జ్మెంట్ తర్వాత వీళ్ళు తప్పించుకుపోయేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయండి.
అంటే అంతకుముందు కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కూడా పెద్ద ఎత్తున ఇందులో విలీనం అయిపోయారు కదా!
అప్పటి పరిస్థితి వేరు, అప్పుడు ఈ తీర్పులు లేవు కదా, ఆ తీర్పులు ఇప్పుడు లేవు కదా.
ఇప్పుడు లేటెస్ట్ ఓకే. హ్మ్.
అట్లా మహారాష్ట్ర తీర్పు కనుక ఆ రోజు ఉండుంటే ఆ కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ డిస్క్వాలిఫై అయ్యేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుందంటే మనము ఫ్రీగా తిరిగిన రోజులు తిరిగినాం సార్. కరోనా వ్యాపించినప్పుడు అందరూ మూతికి మాస్క్ కట్టుకున్నామా లేదా?
అవును.
మరి అప్పుడు మేము మంచిగా బతికినాం కాబట్టి ఇప్పుడు కరోనా ఉన్నది అయినా సరే మాస్క్ కట్టుకుని అంటే నాశనం అవుతారు.
అవును.
సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా, ఇప్పుడున్న తీర్పుల ప్రకారంగా, ఇప్పటి ప్రజెంట్ జ్యూరిస్ప్రుడెన్స్ ప్రకారంగా they have to travel అనమాట.
అవును. ఓకే. అంటే ఇప్పుడు స్పీకర్ గారు వేటు వేయకపోతే వీళ్ళ మీద, అంటే కోర్టే వేటు వేసే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు బెంగాల్ విషయంలో ముకుల్ రాయ్‌ని వేటు వేసింది కదా!
100% తీసి పారేశారు.
హ్మ్.
ముకుల్ రాయ్ని తీసి పారేసిన విధానం చూసిన తర్వాత ఈవెన్ అదర్వైజ్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లుంటుందంటే స్పీకర్ తన మాటలు తానే మింగాల.
హ్మ్. హ్మ్.
10 టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నికలైన తొలుదొలుతనే ఆయన ఏం చెప్పినాడు, రాజకీయాల లోపల ఈ ఫిరాయింపులు నీచ సంస్కృతిని తీసుకొస్తాయి, రాజకీయాలు కలుషితమైతాయి, వ్యక్తిగతంగా నేను పార్టీ ఫిరాయింపులకు విరుద్ధము, మేము ఒకే పార్టీని ఒకే జెండాను మోస్తూ కార్యకర్త నుంచి ఈ స్థాయి వరకు ఎదిగినా అని చెప్పినాడు కదా.
హ్మ్.
ఒకవేళ ఆయన తన వ్యక్తిగత జీవితంలో అంత మోరల్గా, అంత పద్ధతి ప్రకారంగా పార్టీ జెండా పట్ల అంత నిబద్ధత కలిగి ఉంటే ఇతర పార్టీల వాళ్ళు కూడా వాళ్ళ జెండాల పట్ల అంతే నిబద్ధత ఉండాలి కదా. వాళ్ళు రావాలనుకుంటే రకరకాలుగా ఇప్పుడు ఇదే దానం నాగేందరు ఒకప్పుడు తన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన సభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళీ కంటెస్ట్ చేసి ఆసిఫ్ నగర్లో ఓడిపోయాడు.
హ్మ్.
సో ఇప్పుడు గతంలో వేళ్లు కాల్చుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఈ కొత్త పద్ధతిని ఎన్నుకున్నాడు. తర్వాత పని రేవంత్ రెడ్డి నాయకత్వం పట్ల దానం నాగేందర్కి ఏమైనా గౌరవం ఉందా అంటే, అంతకంటే ముందు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని, తర్వాత పీసీసీ అధ్యక్షుడైనాక రేవంత్ రెడ్డిని ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఎవడికి కూడా రేవంత్ రెడ్డి నాయకత్వం మీద అభిమానంతోనో గౌరవంతో వీళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. వీళ్ళు వచ్చింది డబ్బుల కోసమని, ఇతరత్ర వ్యవహారాల కోసమని, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలని, వాళ్ళు గతంలో చేసిన అవినీతి కార్యక్రమాలలో వాళ్ళ మీద ఏ రకమైన చర్యలు ఉండద్దని వచ్చిన వాళ్ళు. వీళ్ళు వ్యక్తిగతమైన స్వార్థంతో, పచ్చి స్వార్థంతో వీళ్ళు పార్టీ ఫిరాయించినారు తప్ప నియోజకవర్గ ప్రజల యొక్క సంక్షేమం కోసం వీళ్ళు మార్చిన వాళ్ళు కాదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ పట్ల మరి స్పీకరు ఒకవేళ నిజాయితీ తప్పి ధర్మబద్ధంగా లేకుండా నిష్పక్షపాతంగా ఉండకపోతే అది ఆయనకి అదొక పెనుభారం అవుతుంది, భవిష్యత్తు అనేది ఇక మృగ్యం అవుతుంది. ఇదే లాస్ట్ మచ్చని లాగా ఉంటుంది.
మచ్చ, ఒక మాయని మచ్చలాగా ఉంటుంది.
రేపు భవిష్యత్తులో కూడా రాజకీయాల గురించి, డిఫెక్షన్స్ గురించి మాట్లాడేటప్పుడు అయ్యదేవర కాళేశ్వరరావుని ఎట్లయితే ఒక గొప్ప స్పీకర్ అని అంటారో, గడ్డం ప్రసాద్ని అంతే నీచమైన స్పీకరు, రాజ్యాంగ విలువలను తుంగలో దొక్కినాడు, స్వార్థ ప్రయోజనాలతో ప్రవర్తించినాడు, పార్టీ ఫంక్షనరీగా బిహేవ్ చేసినాడు అని అన్నారు.
ఈయన ఒక హ్మ్.
స్పీకర్ని ఎట్లా ఒక హైకోర్టు జడ్జి స్థాయి వ్యక్తిగా చూస్తారు.
ఓకే. శరత్ కుమార్ గారు, ఇప్పుడు ఫస్ట్ 3 నెలలు గడువు ఇచ్చింది. తర్వాత ఇప్పుడు 4 వారాల్లో ఏదో ఒకటి విషయం తేల్చమంది.
కరెక్ట్.
4 వారాల్లో తేల్చకపోతే, 4 వారాల్లో తేలిస్తే ఎట్లా ఉంటుంది నిర్ణయం? 4 వారాలు తేల్చకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుంది?
4 వారాల్లో తీర్చకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ కింద నోటీస్ ఇస్తారు.
హ్మ్.
4 వారాలు నోటీస్ ఇస్తారు.
హ్మ్.
నోటీస్ లోపల ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు చేయలేకపోయినా, కోర్టు ధిక్కారానికి ఎందుకు పాల్పడ్డా, గతంలో మీకు కాషన్ ఇచ్చినా కానీ మీరు ఎందుకు దాన్ని అవలంబించలేదని చెప్పాలా.
హ్మ్.
తర్వాత కోర్టు ధిక్కార చట్టం పరిధి లోపల శిక్ష పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అతనికి స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఒకరోజు శిక్ష వేసినా, ఒక మందలింపు జరిగిన, స్పీకర్ ప్రవర్తన అంత ఉచితంగా లేదు అన్న ఒక్క మాట మాట్లాడితే కూడా ఆయన ఆ స్థానంలో కూర్చోలేడు.
ఓకే. యాంటీ డిఫెక్షన్ లా వీళ్ళకి వర్తించదు అని చెప్తే దాని గ్రౌండ్స్ చూపించి?
అది సాధ్యమే కాదు. అది సాధ్యమే ఛాన్స్ లేదు.
ఈ కేసులో అది అవకాశమే లేదు.
ఎందుకంటే వాళ్ళు they have made themselves vulnerable for action.
హ్మ్.
వాళ్ళు మామూలుగా ఏదో చేరి ఊరుకున్న వాళ్ళు కాదు. వాళ్ళు పార్టీ క్యారిడార్స్లలో తిరిగిన వాళ్ళు, పూర్తిగా కాంగ్రెస్లో టికెట్ మీద గెలిచిన ఎమ్మెల్యేల కంటే ఎక్కువగా వీళ్ళు విధేయత ప్రదర్శించి వ్యవహారాలు చేసినారు.
హ్మ్. హ్మ్.
అంటే దత్తపుత్రుడే సొంత పుత్రుడి కంటే ఎక్కువ తల్లిదండ్రుల మీద ప్రేమ చూపెట్టినట్టుగా వీళ్ళ బిహేవియర్ ఉండింది. కాబట్టి it is impossible.